To S S C Media one
Shivasai family members అందరికీ నమస్కారం. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ రోజున వరలక్ష్మీ వ్రతం సందర్భంగా సిఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ మన పెద్దపల్లి బ్రాంచ్ నందు సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు ఆర్ఎస్ శ్రీధర్ సార్ అండ్ సాయి ప్రియ గారు మరియు Godavarikhani branch senior branch manager Tipparapu Bhagya madam గారు మరియు జూనియర్ బ్రాంచ్ మేనేజర్ ఆకుల పద్మ మేడం గారు మరియు Mancherial branch P R O and accountant Ramya madam గారు, సీనియర్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ దూడం లక్ష్మీనారాయణ సార్ గారు మరియు డిఎస్ కృష్ణంరాజు సార్ గారు మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ కళ్యాణి మేడం గారు మరియు అకౌంటెంట్ సంధ్యారాణి గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సభ్యులందరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం జరిగింది. గణపతి పూజతో మొదలుపెట్టి అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి శ్లోకాలు, పాటలు, మంగళహారతులతో అమ్మవారిని పూజించారు. ధూప దీప నైవేద్యాలను సమర్పించి
నమః ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూప.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి
హారతి మీరేల ఇవ్వరే అమ్మకు మంగళహారతి మీరేల ఇవ్వారే, పాదములకు పూజ చేయారే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమేయారే. ఆని ముత్యపు హారతులు మొలనూలు గజ్జల జోడు అందెలు రవల పాపెట బొట్టు ముంగిట సమయము గదరించు తల్లికి హారతి మీరేల అమ్మకు మంగళహారతి మీరే. ఆగ్య తాంబూలాలను అందించి ఆనందంగా శ్రీ వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని ఘనంగా విజయవంతం చేశారు. సో ఇదండి మన పెద్దపల్లి బ్రాంచ్లో జరిగినటువంటి వరలక్ష్మి వ్రతం. మరో స్పెషల్ టాపిక్తో మీ ముందుంటాను. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.